హాయ్, అందరికీ నమస్తే అండి. హజరత్ మల్టీ టాలెంటెడ్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. ఈరోజు మిక్స్డ్ వెజిటబుల్స్తో బ్రెడ్ బోండా తయారు చేసి మీకు చూపిస్తాను. ఇందుకు కావాల్సిన ప పదార్థాలు: ఒక కప్పు ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక కప్పు బీన్సు, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు క్యారేజ్ తురుము, క్యాబేజీ, ఒక రెండు చిన్న పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి, తగినంత సాల్టు, చిటికెడు గరం మసాలా, కొంచెం జీలకర్ర. ఇది ఒక ఆలుగడ్డ నేను కట్ చేసి ఈ విధంగా తురుము పెట్టుకున్నానండి. ఇంకోటి ఏంటంటే బ్రెడ్ ఎడ్జెస్ తీసేసాను, మా లోపల వైట్ మాత్రమే తీసుకున్నాను. వీటితో ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఓకే, ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ముందుగా ఆయిల్ వేసేసుకుందాం. ఓకే, ఆయిల్ ఆయిల్ హీట్ అయిందండి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకున్నాక ఆనియన్ వేసాను. ఆనియన్తో పాటుగానే పచ్చిమిరపకాయ, ఒక రెండు చిన్న పచ్చిమిరపకాయలు అన్నమాట, కొంచెం వేయించుకుందాము. ఓకే అండి, పసుపు చెప్పడం మర్చిపోయాము. చిటికెడు కొంచెం కొంచెం వేస్తున్నా పసుపు అండి. ఓకే, కొంచెం వేగిపోయింది. ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ పడిందండి, నాలుగు స్పూన్లు పడింది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. ఇది కొంచెం వేగనిద్దాము, పచ్చివాసన పోయే వరకు వేయించుకొని. ఓకే, వేగిపోయింది. ఇందులోనే మనం కూరగాయలు యాడ్ చేసేసుకుందాము. క్యారెట్, క్యాబేజ్ వేసాం కదా, అలాగే బీన్స్ కూడా వేసేసుకుందాము.
కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం నేను ఎంత కొంచెం వేస్తున్నా, కావాలంటే మళ్ళీ చూసేసుకుందాం. ఒక పావు స్పూను వేస్తున్నా. కొంచెం మూత పెట్టేసి మా మగ్గ పెడదాము. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాము, చూద్దాము. ఓకే అండి, బాగా మ మగ్గింది మగ్గిందండి. ఇప్పుడు మనం కొంచెం ఒక స్పూను కారం, మిరప్పొడి అన్నమాట, ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకుందాం. చిటికెడు గరం మసాలా వేసేసుకుందాం. మొత్తం కలుపుకుందాం చక్కగా. ఓకే, కలిసిపోయిందండి, బాగానే కలిసిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పొటాటోని తరిమి పెట్టుకున్నాం కదా, చిదిమి పెట్టుకున్నాము. ఈ పొటాటో కూడా వేసేసుకొని కలిపేసుకుందాం చక్కగా. ఓకే అండి, బాగా కలిసిపోయింది. ఇందులో ఏం చేద్దామంటే ఇందాక చూపి చూపెట్టలేదు, బ్రెడ్ పౌడర్ అన్నమాట. బ్రెడ్ బ్రెడ్ ఎండబెట్టి పొడి చేసి పెట్టాను. ఇది ఒక రెండు స్పూన్లు వేసానండి, రెండు స్పూన్లు. ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, కలిసిపోయింది. ఇందులోనే కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫస్ట్ ఇది వేరుగా అట్లా తీసి పెట్టేసుకొని చల్లబెట్టుకుందాం అన్నమాట. చల్లార్చుకుంటే అప్పటి వరకు మనం ఈ బాండలు మళ్ళీ అవసరం కదా, ఈ బాండలు కడిగి పెట్టుకుందాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని కొంచెం డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందాము. ఓకే, ఆయిల్ చల్లారే లోపు కొంచెం మనం బోండా తయారు చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటాం.
ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకుందాం. మొత్తం కూర అంతా కర్రీ అంతా కూడా ఈ విధంగా చేసి పెట్టుకుందాం. కర్రీ అంతా కూడా ఈ విధంగా మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే బ్రెడ్ తీసుకొని వాటర్లో ఇలా చేసుకొని ఈ విధంగా చక్కగా రౌండ్గా చేసుకుందామండి. అన్నీ కూడాను ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టుకుందాం ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా బాగా రోల్ చేసేసాను. చక్కగా చేసుకుంటే విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంట తగ్గించుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా వదులుకుందాము. స్నాక్ ఐటమ్ అన్నమాట అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా క్రొత్తగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
చక్కగా మాడకుండా రెండు వైపులా కూడా నీట్గా వేయించుకుందాం. కొంచెం మంట పెంచుకుందాం. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయండి. ఓకే, చక్కగా వేగిపోయినాయి కనుక వీటిని తీసేసుకొని మిగిలినవి కూడా అదేవిధంగా మనం వేయించేసుకుందాము. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. బ్రెడ్తో మిక్స్డ్ వెజిటబుల్ బోండా అన్నమాట. ఓకే అండి friends, mixed veg bread bonda వేడివేడిగా ఉంది, రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. చిన్ను, నువ్వు ఎప్పుడైనా తిన్నావా?
హ్మ్. నేను ఇప్పుడు దాకా తినలేదు మామయ్య. నువ్వు చెప్తుంటేనే ఫస్ట్ టైం వింటున్నాను మిక్స్డ్ వెజ్ బ్రెడ్ బోండా.
ఓకే,
ఇదే ఫస్ట్ టైం నేను తినడం. అది ఎలా ఉంటుందో అని నా నోరైతే జ లాలాజలం పాకిపోతుంది. ఈ చాలా తొందరగా తినాలనిపిస్తుంది.
టేస్ట్ చూడు, ట్రై చేయి.
హ్మ్. చాలా అంటే చాలా బాగుంది మామయ్య. ఈరోజు నువ్వు చేసిన రెసిపీ ఎర్రగా తీసేసింది. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం తింటున్నాను ఈ రెసిపీని నేను. మా మామయ్య ద్వారా ఇలా తింటున్నాను. అసలు ఇప్పుడు దాకా తెలీదు బ్రెడ్ బోండా అనేది ఒకటి ఉంటుందని.
ఓకే, ఆహా
టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చాలా బాగుంది. లోపల కర్రీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి స్కూల్స్ నుంచి రాగానే వేడివేడిగా స్నాక్స్ లాగా చేసి పెడితే బాగుంటుంది. టమాటా సాస్ అలాంటివి ఏదన్నా వాటితో తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి తప్పనిసరిగా. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Until then, bye.
bye.